తేదీ మార్చి 14, 2025. వారం శుక్రవారం. తిథి పౌర్ణమి మధ్యాహ్నం 12:24 వరకు. నక్షత్రం పుబ్బా నక్షత్రం ఉదయం 6:19 వరకు. వర్జం మధ్యాహ్నం 2:17 నుండి 4:04 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:41 నుండి 9:28 వరకు మరియు మధ్యాహ్నం 12:40 నుండి 1:28 వరకు. శుభ సమయం ఉదయం 9:30 నుండి 10:30 వరకు మరియు సాయంత్రం 4:50 నుండి 5:30 వరకు. రాశి ఫలాలు. మేషరాశి. ఉత్సాహభరితమైన వాతావరణం నెలకొంటుంది. ప్రతి విషయంలో అనుకూలంగా ఉంటుంది. రావాల్సిన ధనం కొంతమేర చేతికి అందుతుంది. దైవ సందర్శన మేలు కలిగిస్తుంది. మేషరాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Vrushaba Rasi. నూతన ఉత్తేజంతో అడుగు ముందుకు వేస్తారు. మానసికంగా దృఢంగా ఉండగలుగుతారు. నూతన ప్రణాళికలను ఏర్పరచుకుంటారు. దానికి అనుగుణంగా అడుగులు వేస్తారు. వృషభ రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. చేపట్టిన కార్యక్రమాల్లో కొంత జాప్యత ఏర్పడుతుంది. కొంతమంది వ్యక్తులు మీపై చేసే వ్యాఖ్యలు మిమ్మల్ని ఇబ్బందులకు గురిచేస్తాయి. అటువంటి వారికి దూరంగా ఉండాలని నిర్ణయించుకుంటారు. మిథున రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, దుర్గాస్తుతిని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. ప్రతి విషయంలోనూ మీ వైఖరి తేటతెల్లం చేస్తారు. మనం సరైన దారిలో ఉన్నప్పుడు ఎదుటివాళ్లు ఏమనుకున్నా మనకు అనవసరం అనే ధోరణిలో ముందుకు సాగుతారు. కర్కాటక రాశివారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, లలిత సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Simha Rasi. ఉద్యోగంలో స్వల్ప ఒడిదుడుకులు చోటు చేసుకుంటాయి. మీపై చాడీలు చెప్పేవారు అధికమవుతారు. కష్టపడి పనిచేసుకున్నా మనపై ఈ చాడీలు ఏంటి అని మానసిక సంఘర్షణకు లోనవుతారు. సింహరాశివారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Kanya Rasi. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. స్నేహితులతో కలిసి ఆహ్లాదకరంగా మెలగగలుగుతారు. లోన్లు సకాలంలో తీర్చడానికి సరైన ప్రణాళికలను రూపొందించుకుంటారు. రావాల్సిన ధనం చేతికి అందదు. కన్యా రాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, లక్ష్మీ అష్టోత్తర శతనామాలను పఠించడం శుభదాయకం. Tula Rasi.
కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో కొంత ఆందోళనకర వాతావరణం ఏర్పడుతుంది. సంతానం విద్యా విషయంలో నూతన ప్రణాళికలు, కొత్త ఒప్పందాలు చోటు చేసుకుంటాయి. తులారాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. Vruschika Rasi. కొంతమంది గ్రూపులుగా చేరి ఉద్యోగంలో చికాకులు సృష్టిస్తారు. వాటన్నింటికీ మీ పనితనమే సమాధానంగా ఉంటుంది. కొత్త కార్యక్రమాలు చేయడానికి పూనుకుంటారు. వృశ్చిక రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, ఇష్టదేవతా ఆలయ సందర్శనం చేయడం శుభదాయకం. Dhanussu Rasi. నూతన కోర్సుల్లో చేరాలి అనుకున్న వారికి అనుకూలమైన సమయం. పుణ్యక్షేత్రాల సందర్శన మానసిక సంతృప్తిని ఇస్తుంది. ఇంటా బయట అనుకూల వాతావరణం ఉంటుంది. ధనుస్సు రాశివారు నాగసింధూరాన్ని ఉపయోగించడం, అష్టలక్ష్మి స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. పలుకుబడి పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్య సమస్యలు కొంత చికాకు పెడతాయి. క్రయ విక్రయాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. మకర రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Kumba Rasi. చేపట్టిన పనుల్లో ఆటంకాలు ఎదురవ్వడం వల్ల కొంత మానసిక ప్రశాంతత లోపిస్తుంది. ఎంత శ్రమ పడినప్పటికీ ఆశించిన ఫలితం దక్కదు. ఇది కొంత నిరాశ కలిగించే అంశంగా మారుతుంది. కుంభరాశివారు లక్ష్మీ తామరవత్తులతో దీపారాధన చేయడం, కనకధార స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. వృత్తి సంబంధమైన వ్యవహారాల్లో ఒత్తిడి అధికంగా ఉండడం వల్ల శరీరం కొంత అలసటకు గురవుతుంది. దూర ప్రాంతాల్లో ఉన్న బంధువుల నుండి శుభవార్తలు అందుకుంటారు. Meena Rasi వారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.